బాహుబలి చిత్రం ఎలా ఉండబోతుందన్న దానిపై అనేక వార్తలు పుంఖానుపుంఖాలుగా పుట్టుకొచ్చాయి. సెన్సారు పూర్తయినా కూడా సినిమా ఇలా ఉండబోతుందని కరెక్ట్ గా చెప్పిన వారే లేకపోయారు. కానీ విడుదల తేదీ కౌంట్ డౌన్ గంటల్లోకి వచ్చేసింది. సినిమాలోని సీక్రెట్స్ కూడా ఒకటొకటిగా బయటకు వస్తున్నాయి. అసలు బాహుబలి ఎలా ఉండబోతుందన్న ఆలోచన కన్నా కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే దానిపైనే అందరి దృష్టి ఉంది. కానీ రాజమౌళి మాత్రం దీన్ని సినిమాలో ఓ చిన్న విషయంగానే చూపించాడట. అసలు సినిమా ప్రారంభం అయిన తర్వాత కట్టప్ప బాహుబలి ఎపిసోడ్ గురించి ప్రేక్షకుడు మర్చిపోయేలా సన్నివేశాలను ప్లాన్ చేసి చిత్రీకరించాడట మన జక్కన్న. బాహుబలి 1 కంటే బాహుబలి 2 5-6 రెట్లు గొప్పగా ఉండబోతుందట. దృశ్యాల పరంగా బాహుబలి 1 కన్నా 2లో పెద్ద తెరపై కొన్ని సన్నివేశాలు ప్రేక్షకుడిని విస్మయానికి గురి చేస్తాయట. Prabhas Anushka, Rana అనుష్కల మధ్య కత్తి యుద్ధ సన్నివేశాలని బాగా డిజైన్ చేశాడట మన జక్కన్న. మొదటి పార్టులో లేని సెంటిమెంట్ ను రెండో పార్టులో ఎక్కువగా రక్తి కట్టించాడట. సినిమా ద్వితీయ భాగంలో విజువల్ ఎఫెక్ట్స్ కన్నా సెంటిమెంట్ డ్రామానే ఎక్కువగా పండించాడట. ఇకపోతే సినిమా ఇంటర్వెల్ బ్యాంక్ చిత్రానికి హైలైట్ గా నిలుస్తుందని కూడా వినిపిస్తోంది. ఇక క్లైమాక్స్ లో Prabhas రానాల నడుమ జరిగే యుద్ధం ప్రేక్షకుడిని మంత్రముగ్ధుణ్ణి చేస్తోందట. పార్ట్ 1 లో ఏమీ లేవన్న వారే పార్ట్ 2 చూసిన తర్వాత అన్ని ఉన్నాయని చెప్తారంటున్నారు. ఒక సీను రెండు సీన్లు బాగుంటేనే సినిమాలు అదరగొడుతున్న ఈ రోజుల్లో ఏకంగా సినిమా మొత్తం బాగుందయ్యా అంటే బ్రహ్మాండం బద్దలవదా చెప్పండి. మొదటి భాగం 600 కోట్లు వచ్చింది కదూ, రెండో భాగం 1000 కోట్ల మార్కు దాటడం ఖాయం అంటున్నాయి సినీ వర్గాలు. ఇన్ని విశేషాలున్నప్పుడు దాటడం అంత కష్టం కాదు. మరికొన్ని గంటల్లో మనము చూస్తాం, మన ఫీలింగ్ ఏంటో పంచుకుందాం. మొత్తానికి Baahubali 2 బాగుంటుందనిపిస్తోంది కదూ.